Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు మాతో హాజరా మరొకటి కూడా చెబుతున్నాడు. భగవద్ దర్శనమైతే భగవంతునిలాగా షడైశ్వర్య సంపన్నుడు అవుతాడు. వాటిని ఉపయోగించుకున్నా సరే లేకున్నా సరే అవి ఉండే తీరుతవి. మా షడైశ్వర్యాలు కైవశంలో ఉంటే మంచిది. అందరూ నవ్వారు. శ్రీరామకృష్ణులు చిరునవ్వుతో, అవునవును, కైవశంలో ఉంటే మంచిదట. ఎటువంటి హీనబుద్ధి, అధికారాన్ని సంపదలను అనుభవించని వ్యక్తి మాత్రమే ధనం పదవులంటూ జపిస్తూ అసహనంగా ఉంటాడు. నిజమైన భక్తుడు ఎన్నడూ ఐశ్వర్యం కోసం భగవంతుణ్ణి ప్రార్థించడు. శ్రీరామకృష్ణులు మాతో, సంధ్యా సమయం అయిందా? సంధ్యా సమయం అవగానే పనులన్నిటినీ ఆవలకు పెట్టి భగవచ్చింతన చేయాలి అన్నారు. ఇలా అంటూ శ్రీరామకృష్ణులు తమ చేతి మీద రోమాలను చూశారు. ఆ వెలుగులో రోమాలను లెక్కించ సాధ్యమా కాదా అని ఆయన గమనించారు. లెక్కించలేకపోతే సంధ్యా సమయం అయిందని అర్థం. శ్రీరామకృష్ణుల బండి కలకత్తాలోని బీడన్ వీధిలో ఉన్న స్టార్ థియేటర్ ముందు ఆగింది. రాత్రి దాదాపు ఎనిమిదిన్నర గంటలు. శ్రీరామకృష్ణులతో పాటు మా, బాబూరాం, మహేంద్ర ముఖర్జీ ఒకరిద్దరు కూడా ఉన్నారు. టికెట్లు కొనే ఏర్పాటు చేస్తున్నారు. అప్పుడు థియేటర్ నిర్వాహకుడైన గిరీష్ చంద్ర ఘోష్ సిబ్బందితో బండి వద్దకు వచ్చాడు. శ్రీరామకృష్ణులకు ప్రణమిల్లి గౌరవ పురస్కరంగా మేడ మీదకి తోడ్కొని వెళ్ళాడు. ఆయన గురించి గిరీష్ విని ఉన్నాడు. ఆయన చైతన్యలీల నాటకం తిలకింప రావటం గిరీష్కు ఎంతో ఆనందదాయకమైంది. శ్రీరామకృష్ణులను నైరుతి మూలనున్న బాక్స్లో ఆసీనులను చేశారు. ఆయన ప్రక్కన మా కూర్చున్నాడు. అతడు వెనుక బాబురాం ఇంకా ఒకరిద్దరు భక్తులు కూర్చున్నారు. థియేటర్ ప్రకాశవంతంగా ఉంది. క్రింది భాగంలో జనసమూహం. శ్రీరామకృష్ణులకు ఎడమవైపున తెర ఉంది. దాదాపు అన్ని బాక్సులు జనంతో నిండిపోయాయి. ప్రతి బాక్స్లోని ప్రేక్షకులకు పంకా విసరటానికి ఒక పరిచారకుడు నిలబడి ఉన్నాడు.
శ్రీరామకృష్ణులకు విసరటానికి గిరీష్ ఒక మనిషిని ఏర్పాటు చేసి వెళ్ళాడు. థియేటర్ను కలియచూసి శ్రీరామకృష్ణులు చిన్న పిల్లవాడిలాగా సంబరపడిపోయారు. మాను చూస్తూ నవ్వుతూ, ఆహా, ఈ చోటు ఎంతో బాగుంది, నేను రావటం మంచిదైంది. జనం సమూహంగా గుమిగూడి ఉండటం నన్ను పారవశ్యంలో ముంచివేస్తూ ఉంది. భగవంతుడే ఇన్ని రూపాల్లో వెలసి ఉన్నాడని స్పష్టంగా చూస్తున్నాను అన్నారు. మా అవునండి, నిజమే. శ్రీరామకృష్ణులు, ఈ బాక్స్కు ధర ఎంత? మా వాళ్ళు డబ్బు ఏదీ తీసుకోరు, మీరు రావటమే వాళ్లకు మహదానందం. శ్రీరామకృష్ణులు, అంతా తల్లి మహాత్మ్యమే. తెర పైకి లేచింది. అందరి చూపులు ఒకే సమయంలో రంగస్థలంపై ప్రసరించాయి. విద్యాధర స్త్రీలు, మునులు గౌరాంగుణ్ణి అవతార పురుషునిగా స్తుతించసాగారు. శ్రీరామకృష్ణులు వీరిని చూసి భావ పారవశ్యంలో మునిగిపోయారు. మాను చూస్తూ, ఆహా, చూడు చూడు ఎంత బాగుందో అన్నారు. విద్యాధర స్త్రీలు బర్హి బర్హవతంస అని గానం చేస్తూ ఉన్నప్పుడు శ్రీరామకృష్ణులు గాఢ సమాధిమగ్నులైనారు. వాయిద్యాలు మ్రోగుతూ ఉన్నాయి. శ్రీరామకృష్ణులకు బాహ్య ప్రపంచ స్పృహే లేదు. జయ గౌరాంగ జయ గౌరాంగ జగదోద్ధార పరమాధార దీన బాంధవ ప్రాణాధార భీకర భీషణ భీతిహర. ఈ స్తవం వింటూ శ్రీరామకృష్ణులు మళ్ళీ భావావిష్టులయ్యారు. మా శ్రీరామకృష్ణుల ప్రక్కనే కూర్చొని ఉన్నాడు. శ్రీరామకృష్ణులు ఆహా అన్నారు. అంతకు పైన ఆయన తనను నిగ్రహించుకోలేకపోయారు. ఆహా అంటూ మా వైపుకు తిరిగారు. వారి కళ్ళ నుంచి ప్రేమాశ్రువులు స్రవిస్తున్నాయి. శ్రీరామకృష్ణులు బాబురాం మాలతో, ఇలా చూడండి, నాకు భావపారవశ్యత సమాధి స్థితి కలిగితే మీరు గొడవ చేయకండి. లోకులు ఇదో బూటకంగా భావిస్తారు.
కృష్ణుడేడి నా కృష్ణుడేడి నా కృష్ణుడేడి సఖులారా ఈ పాట వింటూనే శ్రీరామకృష్ణులు గాఢ సమాధిమగ్నులైనారు. చాలాసేపు ఆ స్థితిలోనే ఉండిపోయారు. వాయిద్యాలు మ్రోగుతూ ఉన్నాయి. శ్రీరామకృష్ణులు బాహ్య చైతన్యంలోకి వచ్చారు. ఈ మధ్యలో నిత్యానంద గోస్వామి వంశజుడు, ఖార్దహాకు చెందినవాడు అయిన ఒక వ్యక్తి వచ్చి శ్రీరామకృష్ణులు ఆసీనులై ఉన్న కుర్చీ వెనుక నిలబడ్డాడు. అతడికి ముప్పై నాలుగు ముప్పై ఐదేళ్లు ఉండవచ్చు. అతణ్ణి చూడగానే శ్రీరామకృష్ణులు పరమానందం పొందారు. అతడి చెయ్యి పుచ్చుకొని అనేక విషయాలు మాట్లాడసాగారు. మధ్య మధ్యలో అతడితో, నువ్విక్కడ కూర్చో, నువ్వు ఇక్కడ ఉంటే నాలో భగవద్ ఉద్దీపన జనిస్తుంది అంటున్నారు. వాత్సల్యంతో అతడి చెయ్యి పుచ్చుకొని శ్రీరామకృష్ణులు ఆడుకుంటూ ఉన్నట్లుగా తోస్తోంది. అతడి చుబుకాన్ని మెల్లగా నిమిరారు. అతడు వెళ్ళిపోయాక శ్రీరామకృష్ణులు మాతో ఇలా అన్నారు, ఇతడు గొప్ప పండితుడు. ఇతడి తండ్రి పరమభక్తుడు. ఖార్దహాలోని శ్యామసుందర ఆలయాన్ని దర్శింప నేను వెళ్ళినప్పుడల్లా నూరు రూపాయలు ఇచ్చినా లభించని ప్రసాదాలు నాకు సమర్పించి తినిపించేవాడు ఇతడి తండ్రి. ఈ యువకుడు సులక్షణ సమన్వితుడిగా ఉన్నాడు. కాస్త కదిలిస్తే చాలు చైతన్యం జాగృతమవుతుంది. అతణ్ణి చూస్తుండగానే నాలో ఉద్దీపన కలుగుతుంది. ఇంకా కాసేపు అతడు ఇక్కడే నిలబడి ఉంటే నేను భావ పారవశ్యంలో లేచి నిలబడి ఉండేవాణ్ణి. నాటక ప్రదర్శన ముగిసింది. శ్రీరామకృష్ణులు బండిలో కూర్చున్నారు. ఒక భక్తుడు ఆయనతో, నాటకం ఎలా ఉన్నదండి అని అడిగాడు. ఆయన చిరునవ్వుతో, అసలు నకళ్లను ఒక్కటిగానే చూశాను అన్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు నిజమైన భక్తుడు భగవంతుణ్ణి ఎన్నడూ ఐశ్వర్యం కోసం ప్రార్థించడని, అదేవిధంగా సంధ్యా సమయంలో పనులన్నిటినీ పక్కకు పెట్టి భగవత్ చింతన చేయాలని చక్కగా చెప్పడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణుల వారు చైతన్య లీల నాటకం తిలకించే సమయంలో వారికి కలిగిన భావ సమాధి స్థితులను గురించి చక్కగా ఇక్కడ మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా సత్వగుణం గల భక్తుల్ని చూసినప్పుడు రామకృష్ణుల వారు ఎంత ఆనందాన్ని పొందుతారో మనం ప్రత్యక్షంగా చూడడం జరిగింది. వారికి కలిగిన గౌరవ మర్యాదలంతా కూడా తల్లి మహిమ అని చక్కగా చెప్పారు. ఇంకా చివరిగా నాటకం ముగిసిన తర్వాత ఆ నాటకం గురించి చెప్తూ రామకృష్ణుల వారు అసలు నకళ్లను ఒక్కటిగానే చూశాను అని వారి భావాన్ని వ్యక్తపరిచారు. అందరికీ నమస్కారం.